Audio Jungle.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పోలీస్ స్టేషన్ సమీపంలో గుర్తు తెలియని రైలు ఢీకొని వ్యక్తి మృతి. రైలు ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి రాకుర్తి నాగేంద్ర ప్రసాద్ యాభై నాలుగుగా గుర్తింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ప్రభుత్వ రైల్వే పోలీసులు. రాకుర్తి నాగేంద్ర ప్రసాద్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ప్రభుత్వ రైల్వే పోలీసులు. నిడదవోలు ప్రభుత్వ రైల్వే పోలీసుల దర్యాప్తు అనంతరం మరింత సమాచారం తెలియాల్సి ఉంది.